హలో, నేను csrao. 2026 ద్వితీయార్థంలో అంటే జూన్ జూలై ఆ ప్రాంతాన జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి అనేది లేటెస్ట్గా స్ప్రెడ్ అయినటువంటి న్యూస్. సోషల్ మీడియాలో కావచ్చు లేదా ఇతరత్ర న్యూస్ పోర్టల్స్లో కానీ ఢిల్లీ నుంచి వస్తున్న సమాచారం కానీ 2027 ద్వితీయార్థంలో జమిలీ ఎన్నికలు ఉండబోతున్నాయి అని చెప్పి స్ప్రెడ్ అవుతున్నటువంటి న్యూస్. మరి దీనికి ఆధారం ఏంటి అని అంటే ఆపరేషన్ సింధూర్ అని చెప్తున్నారు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయ్యింది. భారత ప్రభుత్వం మీద ప్రజలకి అపారమైనటువంటి విశ్వాసం నెలకొంది. కాబట్టి 2027 ద్వితీయార్థం నాటికి జమిలీ ఎన్నికలకు వెళ్ళిపోవాలి అనేటువంటి ఒక అభిప్రాయానికి కేంద్ర ప్రభుత్వం వచ్చింది. కేంద్రంలో ఉండేటువంటి ఎన్డీఏ నేతలకు కూడా వచ్చింది. ఆ విషయం మీద చర్చించడానికి కీలకంగా ఉన్నటువంటి లీడర్ చంద్రబాబు నాయుడు గారిని 25వ తారీఖున ఢిల్లీ రమ్మని చెప్పి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు అనేది ఒక న్యూస్. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా 25వ తారీఖున ఢిల్లీ వెళ్తూ ఉన్నారు. అయితే ఆపరేషన్ సింధూర్ సక్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవన్నీ కూడా ఈ పార్టీకి సంబంధించిన ప్రతినిధుల్ని ఆహ్వానించారు. నరేంద్ర మోడీ గారు వాళ్ళతోటి మాట్లాడతారు ఆపరేషన్ సింధూర్ గురించి. అలాగే దీన్ని ప్రజల్లోకి ఏ విధంగా బలంగా తీసుకెళ్ళాలి, తద్వారా రాజకీయపరమైనటువంటి ప్రయోజనాన్ని ఏ విధంగా పొందాలి అనే దాని మీద విస్తృతంగా ఆయన కొన్ని టిప్స్ ఇవ్వబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. మరి ఎందుకు అలాంటి టిప్స్ ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నారు అని అంటే, ముందస్తు ఎన్నికలకు వెళ్ళడానికి, జమిలీ ఎన్నికలకు వెళ్ళడానికి నరేంద్ర మోడీ గారు సిద్ధపడుతున్నారు అనేటువంటి టాక్ చాలా బలంగా వినిపిస్తూ ఉంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు రాజధాని నిర్మాణాన్ని, ఇంకొకవైపు సూపర్ సిక్స్ని, మరోవైపు అభివృద్ధిని, ఈ మూడింటిని సమన్వయం చేసుకుంటూ హర్రీబర్రీగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. దాని సంకేతం ఏంటంటే 2027 ద్వితీయార్థంలో జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లకు సంబంధించిన డేట్స్ని కూడా ప్రకటించారు అనేది దానికి యాడ్ చేస్తున్నారు, బలం చేకూరేలా. మరి ఆపరేషన్ సింధూర్ అనేది రాబోయేటువంటి రోజుల్లో నరేంద్ర మోడీ గారిని అసలు కొయిలేషన్ గవర్నమెంట్ లేకుండా అత్యధిక మెజారిటీతోటి మ్యాజిక్ ఫిగర్ను దాటి బీజేపీకి సీట్లు వచ్చేలాగా చేస్తుంది అనేది సర్వే సారాంశం. తాజాగా బీజేపీ వాళ్ళు అంతర్గతంగా చేయించుకున్నటువంటి రిజల్ట్ అని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం దేశంలో కోయలేషన్ గవర్నమెంట్ ఉంది. బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ను దాటి ఎంపీలు లేరు. Right side Nitish Kumar, left side Chandrababu Naidu గారి తోటి ఈ ప్రభుత్వం నడుపుతుంది, ఈ ప్రభుత్వం నడుస్తుంది అనేటువంటి అభిప్రాయం విపక్షాల్లో ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూటమి నుంచి బయటకు వచ్చినా, లేదు నితీష్ కుమార్ గారు బయటకు వెళ్ళిపోయినా ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం నిలబడదు అనేటువంటి ఒక టాక్ చాలా బలంగా వినిపిస్తుంది. పైగా సమీప భవిష్యత్తులోనే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో రిజల్ట్ని బట్టి కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అనేటువంటిది ప్రచారం కూడా జరుగుతుంది. అందుకే నితీష్ కుమార్ వేసేటువంటి అడుగులను బట్టి భవిష్యత్తు ఆధారపడి ఉంది. తాజాగా నిర్వహించినటువంటి సర్వేలో బీహార్లో రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ దాని భాగస్వామ్య పక్షంగా ఉన్నటువంటి జేడీయూ కానీ ఎట్టి పరిస్థితుల్లో గెలిచేటువంటి అవకాశం లేదు, అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అని చెప్పి సర్వేల సారాంశం ఉంది అనేది కూడా తెలుస్తుంది. ఆ విషయాన్ని ప్రశాంత్ కిషోర్ గారే బయటపెట్టారు. ఇంక్లూడింగ్ నితీష్ కుమార్ దారుణంగా ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీతో కలిసి వెళ్తే నితీష్ కుమార్ ఉనికే ఆ పార్టీకి ఉండదు అని చెప్పి అంచనా వేస్తున్నారు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ప్లస్ బీజేపీ జేడీయూ అలయన్స్ పెట్టుకోవడం కూడా చాలామందికి ఇష్టం లేదు. నితీష్ కుమార్ అనేక సందర్భాల్లో పార్టీలు మారినటువంటి అంశం కూడా ప్రజల్లో బలంగా ఉంది. వెరసి ఈసారి అక్కడ ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంది అనేది ప్రశాంత్ కిషోర్ చెప్తున్నటువంటి ఒపీనియన్. మరి ఆయన ఎందుకు మనం పరిగణలోకి తీసుకోవాలి అని అంటే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కుర్చీలో కూర్చోబెట్టినటువంటి స్ట్రాటజిస్ట్ ఆయన, ఐప్యాక్కు సంబంధించినటువంటి స్ట్రాటజిస్ట్. 2024 ఎన్నికల్లో చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా ఆయనతోటి మాట్లాడి అధికారంలోకి కూటమి రాబోతుంది అని సంకేతాలు ఇచ్చినటువంటి స్ట్రాటజిస్ట్ ఆయన. కాబట్టి ఆయన చెప్పిన దాన్ని కొంతవరకు మనం క్రైటీరియాగా తీసుకోవచ్చు. పోనీ ఆయన చెప్పిన దాన్ని 100కు 100% నమ్ముదామంటే నమ్మడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లో ఆయన చెప్పినటువంటి ఎక్స్పెక్టేషన్స్ బూమ్రంగ్ అయ్యాయి, అలాగే ఢిల్లీలో కూడా బూమ్రంగ్ అయ్యాయి. కాబట్టి 100కు 100% తీసుకోకపోయినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్ర ప్రజల నాడి మీద బాగా పట్టున్నటువంటి స్ట్రాటజిస్ట్ అనుకోవచ్చు ఆయన్ని. అందుకే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సర్వే సంస్థలు అనేకం ఉన్నాయి, స్ట్రాటజిస్టులు అనేక మంది ఉన్నారు. బట్ ఆయన చెప్పిన దాన్ని పరిగణలోకి తీసుకుంటే బీహార్లో రాబోయేటువంటి రోజుల్లో ఎన్డీఏ కూటమి దారుణంగా దెబ్బతినబోతుంది. కానీ స్ట్రాటజీ మార్చుకొని వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. అందుకే నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో కీలకమైనటువంటి ఎన్డీఏ పక్షాల సమావేశాన్ని పెడుతూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ని ఎంత ఎలివేట్ చేస్తే అన్ని ఓట్లు బీహార్లో పడతాయి అనేటువంటి ఒక ఆలోచన బహుశా ఎన్డీఏ కూటమిలో ఉండి ఉండవచ్చు. అందుకే తిరంగా యాత్ర అని చెప్పి పెట్టారు. 13వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ఈ తిరంగా యాత్రలు అన్ని రాష్ట్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ స్థాయిలో ఇవి జరుగుతూ ఉన్నాయి. అంటే గ్రాస్ రూట్ లెవెల్లో కూడా ఆపరేషన్ సింధూర్ విజయాన్ని బీజేపీ తన ఖాతాలో వేసుకునేటువంటి ప్రయత్నం, అలాగే ఎన్డీఏ పక్షాల ఖాతాల్లో వేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ విధమైనటువంటి స్ట్రాటజీని రచించింది. దాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి బాధ్యతను భాగస్వామ్య పక్షాలకి అప్పచెప్పబోతున్నారు. ఇప్పటికే తొలి విడత 13 నుంచి మే 13 నుంచి 23 వరకు తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. నియోజకవర్గ కేంద్రాల్లో అందరూ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మరి రాబోయేటువంటి రోజుల్లో దీన్ని మరింతగా ఎలివేట్ చేయడానికి ఎలాంటి స్ట్రాటజీస్ని ప్లే చేయాలి అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు, అలాగే నితీష్, ఎన్డీఏలో ఉన్నటువంటి దాదాపు 30కి పైగా భాగస్వామ్య పక్షాలు, వీటన్నిటితో కూడా ఆయన షేర్ చేయబోతున్నారు ఐడియాస్ని. ఒక బ్లూ ప్రింట్ని రచించి, ఉమ్మడి కార్యాచరణని రచించి దాన్ని భారతదేశ ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన కొయిలేషన్ గవర్నమెంట్కి రాబోయేటువంటి రోజుల్లో స్వస్తి చెప్పి వన్ నేషన్ వన్ ఎలక్షన్ దిశగా అడుగులు వేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. యాక్చువల్గా ఆయన లక్ష్యమే అది, వన్ నేషన్ వన్ ఎలక్షన్. దానికి సంబంధించి ఆల్రెడీ మాజీ రాష్ట్రపతి కోవింద్ గారి ఆధ్వర్యంలో అనేక సమావేశాలు జరిగాయి, లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. అలాగే 2029 నుంచి మహిళా రిజర్వేషన్ 33% చట్టసభల్లో అమలు చేయబోతున్నారు, దానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. కుల గణనని అనేది అనౌన్స్ చేశారు. జనగణనతో పాటు కుల గణన కూడా చేయాలని చెప్పి దానికి కూడా టార్గెట్ పెట్టారు. అంటే ఇవన్నీ కూడా 2027కు ముందే పూర్తి అయిపోతే 2027 ద్వితీయార్థంలో జమిలీ ఎన్నికలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది అని అంటే ఆపరేషన్ సింధూర్ వేడి తగ్గకముందే ఈ జమిలీ ఎలక్షన్లు పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఉంది అని చెప్పి ఢిల్లీలో చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూరు వేవ్ ఉంది, ఆ వేవ్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్లో మరోసారి అధికారంలో రావచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క సర్వేల సారాంశం కూడా అని చెప్పి తెలుస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు వన్ నేషన్ వన్ ఎలక్షన్ క్రమంలో 2027 ద్వితీయార్థంలో అంటే జూన్ జూలై ప్రాంతంలో ఎన్నికలకు వెళ్ళి జమిలీ తీసుకొచ్చే అవకాశం ఉంది, అది కలిసి వస్తుందని చెప్పి భావిస్తున్నారు. 1999లో కూడా కార్గిల్ వార్ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో లబ్ధి పొందారు బీజేపీ, ఎన్డీఏ పక్షాలు. సో అదే తరహాలో ఆపరేషన్ సింధూర్ ఆశించినటువంటి ఫలితాలు ఇస్తుందని చెప్పి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు భావిస్తున్నాయి. అందుకే జమిలీ ఎన్నికలకు వెళ్ళబోతున్నారని చెప్పి టాక్ ఉంది. మరి దీన్ని నమ్మొచ్చా, లేదంటే కేవలం ఇది ప్రచారం వరకు లేదా బీహార్ అసెంబ్లీ ఎన్నికల వరకు మాత్రమే పనిచేస్తుందా? వన్ నేషన్ వన్ ఎలక్షన్కి ఈ ఆపరేషన్ సింధూర్ పనిచేయదా? మీ ఒపీనియన్ ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.